నెల్లూరులో కెంపుల గణేష్ భక్తులను అలరిస్తున్నారు. పట్టణంలోని సంతపేట గుప్తా పార్క్ వద్ద ఓ అపార్ట్మెంట్లో వినూత్నంగా వినాయకుడిని కెంపులతో అలంకరించారు. జయకృష్ణ, విష్ణువందన దంపతులు 20 ఏళ్లుగా వినూత్న గణనాథులను ఏర్పాటు చేసి పూజలు నిర్వహిస్తున్నారు. గత ఏడాది బంగారు పూసలతో వినాయకుడిని రూపొందించగా, ఈసారి బంగారు ఆభరణాలకు వినియోగించే కెంపులతో గణనాథుని ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. దాదాపు 10 రోజుల పాటు శ్రమించి కళాత్మకంగా గణనాథుడిని ఏర్పాటు చేశామని దంపతులు తెలిపారు.
గత 20 సంవత్సరాలుగా ఇంట్లోనే రకరకాలుగా డెకరేషన్ చేసుకుంటూ వినాయకుడికి పూజ చేసుకుంటున్నాము. ఒక లాస్ట్ ఇయర్ ఒక గోల్డ్ బాల్స్తో తయారు చేశాము. అంతకుముందు ఒక దారపుండలతో ఒక మందిరం తయారు చేశాము. దానికి ముందు సంవత్సరము ఇది వెంకటేశ్వర స్వామి సెట్టింగ్ చేసాము. ఈ సంవత్సరం కొంచెం మార్పుగా రూబీ బీడ్స్, రియల్ రూబీ బీడ్స్తో స్వామివారికి అలంకారం ఇచ్చాము. కొంచెం మండపం కూడా కొంచెం డిఫరెంట్గా తయారు చేసాము. మొత్తం 10 రోజులు పట్టిందండి తయారు చేసేదానికి. ఇది నేను మా మిస్సెస్ ఇద్దరు కలిసి చేస్తామండి. ఇది.